ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీ జీవితంలో ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల నీకు చాలా పెను ప్రమాదం ఉందమ్మా. వాళ్లే నీ జీవితంలో నిన్ను బాగా కింది స్థాయికి దించాలి అని చూస్తున్నారు. వాళ్ళ వల్ల నీకు ఎంతో నష్టం జరగబోతుంది. ఆ నష్టం వల్ల నువ్వు ఎంతో బాధపడాల్సి ఉంటుంది బిడ్డ. ఈ ముగ్గురు వ్యక్తులను ఖచ్చితంగా నువ్వు నీ నుండి నువ్వు దూరం పెట్టాలి. నీ ఏ విషయం కూడా వాళ్ళకి తెలియకుండా చేయాలి. ఇదే ఇదే నువ్వు చేయాల్సిన పనమ్మా. తప్పకుండా నువ్వు వినాల్సి ఉంటుంది. నీ సాయి ఎప్పుడూ కూడా నీ మంచి కోసమే చెప్తూ ఉంటాను కదా. నా మాటల్ని నువ్వు తప్పకుండా వినిబిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా తల్లి. ఎందుకంటే నీ జీవితం నీ ఇష్టం, నీ జీవితం నీ ఇష్ట ప్రకారమే నడవాలి, కాదనడం లేదు. కానీ నువ్వు నష్టపోకుండా ఉండాలి అంటే ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, ఆ నష్టపోయే విషయాలు ఏంటి అనేది నువ్వు తప్పకుండా తెలుసుకోవాలమ్మా. వారిని నువ్వు ఏం చెయ్యాలి అనే విషయం కూడా నీ సాయిని నీకు నేను వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినిబిడ్డ. ఏదైనా సరే నీకు నీ బాబా చెప్పేవన్నీ కూడా మంచి మాటలని నువ్వు నమ్ముతావు కదా. అందుకే ఆ యొక్క స్వతంత్రం అంటే నీ మీద తండ్రిగా నాకున్నటువంటి అధికారాన్ని నా బిడ్డవైన నీకు నా బాధ్యతగా నేను చూస్తున్నాను. కాబట్టి నేను ఈ విషయం తెలపాలి అని చెప్పి నీ దగ్గరకు వచ్చాను. నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పాలనే వచ్చానమ్మా. ఆ ముగ్గురు వ్యక్తులకు నువ్వు తప్పకుండా దూరంగా ఉండాల్సి ఉంటుంది. వాళ్ళలో మొదటి వ్యక్తి గురించి నీకు చెప్పబోతున్నాను. నిన్ను మోసం చేయాలనుకుంటున్న వ్యక్తి బిడ్డ ఎలా మోసం చేస్తాడంటే నిన్ను నమ్మించి మోసం చేస్తాడు. ఎలా నమ్మించి అంటే నీతోనే ఉంటాడు, నీ చుట్టూనే ఉంటాడు, నీకు సాయం చేస్తూ ఉన్నట్లే నిన్ను నమ్మించి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు నిన్ను ఎక్కువగా వాడుకుంటారు బిడ్డ. అలా నిన్ను నమ్మించి మోసం చేయటం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. ఖచ్చితంగా నువ్వు నష్టపోతున్నావమ్మా. అంతేకాకుండా చాలా చాలా ఇబ్బందికరమైన అయితే ప్రమాదాల్లో పడబోతున్నావు.
నువ్వు బయటపడడానికి, ఆ ప్రమాదాల నుంచి నువ్వు తట్టుకోవటానికి నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసు ఎంత గాయపడుతుందో కదా, జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. అందుకే ముందుగా నీకు జాగ్రత్త చెప్పడానికే వచ్చాను. నిన్ను మోసం చేయాలి, అందులో నమ్మించి మోసం చేయాలి అనే వాళ్ళకి నువ్వు దూరంగా ఉండటే, అలా ఉండటమే నీకు చాలా శ్రేయస్కరం. తప్పకుండా ఉండాలి బిడ్డ. నువ్వు ఇది తెలుసుకొని తీరాల్సిందే. వాళ్ళు ఎలాంటి వాళ్ళు బాబా, వాళ్ళు ఎవరు, దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, అన్నీ కూడా ఎలా తెలుసుకోవాలి బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ, గుర్తుపెట్టుకో. అదే ఆ విషయం చెప్పడానికే వచ్చాను. అన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. ఆ వ్యక్తులను నువ్వు దూరం పెట్టాలి. వాళ్ళకి నీ జీవితంలో జరిగే ఏ విషయం కూడా తెలియకూడదు. వాళ్ళ మాటల ద్వారా అయినా చేతల ద్వారా అయినా నమ్మించైనా సరే నిన్ను నీ ముందు కానీ వెనక కానీ ఎలాగైనా సరే నీకు గోతులు తీయాలని చూస్తున్నారు, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు కల్పించవద్దు. నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. ఎందుకంటే ఇది నీ జీవితం తల్లి. నీ జీవితంలో నువ్వే నీ జీవితాన్ని నిర్ణయించాలి. నీ జీవితంలో నువ్వే గెలవాలి. నీ జీవితాల్లో నువ్వే కష్టపడాలి. నీ జీవితాన్ని నువ్వే నిలబెట్టుకోవాలి. ఈ కష్టంతో పాటు నువ్వే జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అందుకే ఇన్ని జాగ్రత్తలు నీకు చెప్పడానికే నీ తండ్రి అయినటువంటి నీ సాయిని నీ ముందుకు వచ్చానమ్మా. నీ సాయి మాటలను నువ్వు పూర్తిగా నమ్ముతావు కదా. కాబట్టి నిన్ను మోసం చేయాలి, వెనక నుంచి నిన్ను మోసం చేయాలి, వెన్నుపోటు పొడవాలి అనుకున్న వాళ్ళకి దూరంగా ఉండు. ఎవరిని గుర్తించు. ఆ ఎవరు ఆ మోసం చేయబోదే ఇది ఎవరు, నా చుట్టూ ఉన్న నా స్నేహితులలో ఉన్నారా, నా బంధువులలో ఉన్నారా, లేదంటే నా బంధంలోనే ఉండారా అనేది బాగా గుర్తించు. వాళ్ళు నీతోనే ఉంటారు, నిన్ను మంచి మాటలతోనే రెచ్చగొడతారు. నీ మనసు అసలే చాలా సున్నితం కదా, ఏ మాట అన్నా కూడా నువ్వు తట్టుకోలేవు. నువ్వు అందరికీ మంచి చేస్తావు, కానీ నీ మంచితనాన్ని వాళ్ళు అలుసుగా తీసుకుంటున్నారు. ఎక్కువగా ఆవేశపూరితమైన మనసు తల్లి నీది. కొంచెం రెచ్చగొడితే రెచ్చిపోయే మనసు కాబట్టి దాన్ని వాళ్ళు వాడుకుంటారు. నీ చుట్టూ తిరుగుతూ నీ మనస్తత్వాన్ని, నీ వ్యక్తిత్వాన్ని గుర్తించిన వాళ్ళు కదా, కాబట్టి దాన్ని వాళ్ళు వాడుకుంటారు. అలా వాళ్ళు వాడుకున్నప్పుడు నిన్ను రెచ్చగొట్టి మరీ వాళ్ళ కార్యం పూర్తయ్యేలా చేసుకుంటారు. నీ ద్వారా వాళ్ళకి లాభం జరిగేలా చేసుకుంటారు. ఆఖరికి నువ్వు చెడ్డదానివిలాగా మిగిలిపోతావమ్మా. నువ్వు ఆవేశపడకు, నువ్వు నష్టపోతావు బిడ్డ.
నువ్వు మాటలు పడాల్సి ఉంటుంది, నీ మనసు బాధపడాల్సి కూడా ఉంటుంది. కాబట్టి నీ చేత వాళ్ళు పనులు చేయించుకోవాలి అనుకుంటున్నారు. నిన్ను ఎవరు రెచ్చగొట్టినా సరే నువ్వు ఎందుకు రెచ్చిపోతావు చెప్పు? నువ్వు ఎందుకు ఆవేశపడతావు? వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా? ఎందుకు చెప్తున్నారు? అసలు నా దగ్గరే ఈ విషయాన్ని ఇంతమంది ఉండగా నా దగ్గరే ఎందుకు చెప్తున్నారు? వాళ్ళు రెచ్చగొడితే నేనెందుకు ఆవేశపడిపోవాలి? నేనెందుకు ఇంతలా బాధపడిపోయి ఇంతలా రెచ్చిపోవాలి? నాకు ఆవేశపూరితమైన ఆవేశం నేను తగ్గించుకోలేనా? ఇలాంటి కోపాన్ని నేను అదుపు చేసుకోలేనా? ఇలా నువ్వు ఆలోచించి నీ మనసును నువ్వే నీ పరిధిలో పెట్టుకోవాలి. నీ మనసుని నువ్వే నీ కంట్రోల్లో, అంటే నీ మాట వినేటట్టు చేసుకోవాలి. నువ్వు వద్దు అంటే ఆగిపోవాలి, లేదు ఆ పని చెయ్యి అంటే అప్పుడు ఆ పనిని మొదలు పెట్టాలి. మంచిదా చెడ్డదా అని నాలుగు పక్కల ఆలోచించి ఆచితూచి అడుగు వేయాలి బిడ్డ. అప్పుడే నీకు రాబోయే ఆపదను నువ్వు అడ్డుకోవచ్చు. ఇక రెండవది, నువ్వు చేసే చిన్న చిన్న వ్యాపారాలు కానీ పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ ఏ ఏ వ్యాపారాలలో కూడా భాగస్తుల్ని పెట్టుకోకూడదు. అంటే వ్యాపారంలో భాగస్వామ్యం అనేది ఎవ్వరితో కూడా పంచుకోకూడదు బిడ్డ. ఎందుకంటే నీ భాగస్వామి వల్ల నీ యొక్క స్నేహం కానీ నీ బంధుత్వం కానీ నువ్వు పెట్టిన ఆ భాగస్వాములకి ఎంతో తగాదాలు వస్తాయి, వాళ్ళకి గొడవలు పెట్టేసుకుంటారు, మనస్పర్ధలు వస్తాయి. వారు ముఖ్యంగా నిన్ను మోసం చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి నువ్వు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలన్నా ఏదైనా చెయ్యాలి అన్నా కూడా నీ సొంతంగానే చెయ్యి, ఎవరిని భాగస్వామ్యంగా కలుపుకోవద్దు. అంతేకాని ఎప్పుడు కూడా నువ్వు ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ నష్టాన్ని నువ్వు ఎప్పుడు కూడా సరిచేసుకోలేవు తల్లి. డబ్బు విషయంలో నువ్వు భాగస్వామ్యంగా చేర్చుకొని వాళ్ళని నమ్మి, మన వాళ్ళే కదా, నా స్నేహితుడే కదా, నా బంధువే కదా, నాతో పనిచేస్తున్నటువంటి నా తోటి వ్యాపారస్తుడే కదా అనే ఒక ఉద్దేశంతో నువ్వు వాళ్ళ మంచి కోరి నువ్వు భాగస్వామ్యం ఉంచుకున్నావు అంటే, నీ డబ్బు విషయాలు వాళ్ళకి చెప్పావు అంటే భారీగా నష్టపోతావు బిడ్డ. నీ మనసు చాలా బాధ కలుగుతుంది. మీ ఇద్దరి మధ్య స్నేహం కూడా పాడైపోతుంది. నీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ తెలిసిన వాళ్ళలో కానీ ఎవ్వరితో కూడా భాగస్వామ్యం అనే మాటే వద్దు. ఎందుకంటే ఆ భాగస్వామ్యం ద్వారా ఎంతగా బాధపడతావు, మనస్పర్ధలు వస్తాయి. నీ బంధం బాంధవ్యం అలాగే నీ స్నేహం అనే అన్నీ కూడా దెబ్బతింటాయి. ఇవన్నీ పక్కన పెడితే ఎందుకు చేరానా అనే ఒక మాట, ఒక ఆలోచన అనేది నీకు ఎంతగానో మనసులో పడిపోతుంది, ఎంతగానో నష్టపోతావు. వాళ్ళు నన్ను నష్టపరిచేలా నన్ను మోసం చేశారనే బాధ నీలో మరింతగా పెరిగిపోతుంది తల్లి. వారితో మళ్ళీ కలవాలన్నా కలవలేవు, మాట్లాడాలన్నా మాట్లాడలేవు, ముఖం చూడాలన్నా కూడా చూడలేవు. ఖచ్చితంగా నిన్ను మోసం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి నీ భాగస్వాములతో గనక నువ్వు ఎప్పుడు కూడా దూరంగానే ఉండు. ఒకవేళ ఇప్పుడు నీ బాబా చెప్పిన మాట వినేటప్పుడే నీ భాగస్వాముల దగ్గర చేరేసి నువ్వు నీ భాగస్వాముల ద్వారా వ్యాపారాలు కానీ మరి ఏ ఇతర చిన్న చిన్న వ్యాపారాలు అలాంటివి పెట్టుకుని ఉన్నా కూడా వారితో జాగ్రత్తగా ఉండు. ఇక లెక్కలు అలాంటివన్నీ కూడా సరిగ్గా చూసుకొని అలా వారికి నొప్పించకుండా నువ్వు బాధపడకుండా నువ్వే మనసులో అన్నీ కూడా సమన్వయంగా చూసుకుంటూ రావాలి. అప్పుడే అప్పుడే నీకు మంచి జరుగుతుంది. నష్టం అనేది డబ్బు మూలంగానే రాదు తల్లి. డబ్బు పోయినా నువ్వు సంపాదించుకోవచ్చు. నీ స్నేహం, బాంధవ్యాలు, నీ మన కష్టం, నీ మనసు ఎంతగా గాయపడితే తిరిగి వారిని క్షమించలేవు కదా. అది కూడా ఒకటి ఉంది. ఎందుకంటే ముందుగానే ఒకరెవరైనా మోసం చేస్తే నువ్వు అసలు సహించలేవు. రెచ్చగొడితే రెచ్చగొయ్యే గుణం నీలో ఉంది. అలాగే నువ్వు ఎవరైనా మోసం చేశారు అంటే నిన్ను వాళ్ళని నువ్వు ప్రాణం పోయేంత వరకు క్షమించలేవు. కాబట్టి వాళ్ళ తప్పు తెలుసుకున్నా కూడా వాళ్ళని క్షమించే దారి అనేది నీకు నీ మనసుకు ఒప్పుకోదు. కాబట్టి నీకు ఎక్కువగా పెట్టుబడిదారుల విషయంలో భాగస్వామ్యం అనేది దూరంగా ఉంచు. అలాంటి తప్పులు అస్సలు చేయొద్దమ్మా. ఇక మూడవ వ్యక్తి నిన్ను బాగా నష్టపరిచేలా, నిన్ను మోసం చేసేలా ఉండేది ఎవరో తెలుసా? మాటలతో నిన్ను మభ్య పెట్టాలని చూస్తారు, నిన్ను మాయపరచాలని చూస్తారు. నిన్ను ఎవరైతే అతిగా పొగుడుతున్నారో, ఎక్కువగా నీ చుట్టూ తిరుగుతున్నారో, ఆ ఎక్కువగా నిన్ను పొగుడుతూ చిన్నదానికైనా పెద్దదానికైనా నువ్వే గొప్ప, నువ్వే గొప్ప అని పొగడ్తలకు అస్సలు పడిపోవద్దు. పొగడ్తలు అనేవి నువ్వు అందంగా ఉన్నావు అని కన్నా, లేదా నువ్వు చాలా మంచిదానివి, నీలో ఈ సామర్థ్యం ఉంది, ఆ సామర్థ్యం ఉందని నిన్ను రెచ్చగొట్టేలా, నిన్ను పైకెత్తేలా వాళ్ళు మాట్లాడారు అంటే నిన్ను నువ్వు అసలు పట్టించుకోకు బిడ్డ. ఆ పొగడ్తలు నీకు చాలా ముప్పు తెచ్చి పెడతాయి. ఎంతో అందంగా ఉన్నావని నిన్ను మోసగించే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎంతో మంచిదానివి అని నిన్ను డబ్బుతో మోసగించే వాళ్ళు ఉంటారు. నువ్వు అది చేస్తావు, ఇది చేస్తావు, నిన్ను నష్టపరిచే వాళ్ళు ఉంటారు. నిన్ను కొంతమంది మాటలతో మాయ చేసి వాళ్ళ పనులు చూసుకునేలా, వాళ్ళకి నువ్వు ఒక ఉదాహరణలా అయ్యేలా అంటే అది చెయ్యొచ్చా?
చేయకూడదు కదా అని నీ మీద పెట్టుబడి పెట్టి మరీ చేస్తారు. కాబట్టి అవన్నీ తెలుసుకో. నీ అవసరం ఉందా, నీకు నచ్చిందా, ఇది మాత్రమే చెయ్యి. కాబట్టి ఎప్పుడు కూడా పొగడ్తలకు ముఖ్యంగా అస్సలు పడిపోవద్దు. పొగడ్తలు నిన్ను ఒకరిని పొగుడుతున్నారు అంటే నీ మంచి వాళ్ళు ఏదో ఆశిస్తున్నారు, నీ నుంచి ఏదో ఆశించబట్టే నిన్ను అంతలా పొగుడుతున్నారు. ఆ పొగడ్తలకు మైమర్చిపోయి నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. నీ నష్టాన్ని నువ్వు చవిచూడవద్దు. నీ మనసును గాయపరచుకోవద్దు. కాబట్టి ఈ మూడు వ్యక్తులకి ఎవరు వాళ్ళు అని దూరం పెట్టు. ఎవరు వాళ్ళు, ఎలా ఉంటారు, ఎలా చేస్తారు అని నీ బాబా ద్వారా నేను చెప్పాను కదా. కాబట్టి జాగ్రత్తగా నువ్వు ఈ మాటలన్నీ కూడా గుర్తుంచుకొని వారికి దూరంగా ఉండు. నిన్ను నువ్వు, నీ వాళ్ళని, నీ డబ్బుని, నీ మనశ్శాంతిని అన్నింటినీ కూడా దూరంగా ఉంచుకో. వీటి వల్లే ఎంతగానో ఆలోచించి మోసపోయావు అన్న దిగులు, అలాగే ఆ డబ్బుకి నష్టం, మన కష్టం అన్నీ కూడా నువ్వు ఇవన్నీ చూసిన దానివే. ఇక చూడని అవసరం లేదు. ఇక నుంచి నీ సాయి ఏది చెప్పినా నీ మంచి మోసమే కదా. నన్ను నమ్మకంతో ప్రార్థించు, నాపై నమ్మకం ఉంచు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.